Thopudurthi Thopudurthi నీ సంగతేందబ్బి, చేసిందంతా చేసేసాకాట ఆటలేందబ్బి, దొరికితే నీకుంటది చూడు పులుసు కారిద్ది. ఆహా, ఎరేయకుండానే గేలం వేయకుండానే వైసీపీ చేపలు భలే దొరికిపోతున్నాయండి బాబా. వాళ్ళు తవ్వుకున్న గోతిలో ఆళ్ళే పడుతున్నారు. ఇప్పుడు విషయం ఏంటంటే, ఆ రాప్తాడు మాజీ ఎమ్మెల్యే Thopudurthi Prakash Reddy ఉన్నాడుగా, అయ్యగారు ఈ మధ్యన బాగా రెచ్చిపోతున్నాడు. జగనన్న తన ఎడంసేయి పదవి ఇస్తానని చెప్పాడో ఏటో కానీ ఓ ఎవ ఎగురుతున్నాడు. ఎగిరి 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 ఇప్పుడు ఏట్లో దూకే పరిస్థితి తెచ్చుకున్నాడు. ఇక వైసీపీ నాయకులంటేనే ఎప్పుడు ఎవరిని వాడుకుందామా, సాయం చేసిన వాళ్ళ దుంప ఎట్ట తెంచుదామా అని చూస్తుంటారు. అట్టా వైసీపీ లీడర్లు చేసిన తప్పులకు బలైపోయిన వాళ్ళు చాలా మందే ఉన్నారు. ఇట్టాగే ఇప్పుడు మాజీ ఎమ్మెల్యే Thopudurthi Prakash Reddy కూడా తనకు సాయం చేసిన పోలీసుల్ని నట్టేట ముంచేశాడు. వాళ్ళకి అట్టగే కావాలి కూడా, డ్యూటీకి ద్రోహం చేస్తున్నారు, అరెస్టు చేయబోతున్నారని ఈ విషయం కొంతమంది పోలీసుల ద్వారా ముందే తెలుసుకొని పారిపోయాడట తోపుదుర్తి. పోనీ పారిపోయినోడు కలుగులో ఎలుక మాదిరి గుట్టు చప్పుడు కాకుండా కూకోవాలా? ఆహా, ఆ సాయం చేసిన పోలీసుల్ని ఎర్రెంగలప్పల్ని చేశాడట. దెబ్బకు పోలీసుల మీద ఆఫీసర్లు క్రమశిక్షణ చర్యలు కూడా తీసుకుంటున్నారట. ఇక మొన్న రాప్తాడులో శవం లేచిందని తెలియగానే జగనన్న జామ్ జామ్ అనుకుంటూ ఇస్త్రీ సొక్కా వేసుకుని హెలికాప్టర్లో చక్కర్లు కొడతా వెళ్ళాడు. ఈసారి హెలికాప్టర్ డ్రామా ఉంది, అందులో మెయిన్ యాక్టర్ నువ్వే, ఇరగదీయాలి పెర్ఫార్మెన్స్ అని తోపుదుర్తికి ముందే చెప్పారట. ఇంకేముంది, అన్నకళ్ళలో ఆనందం చూడటానికి తోపుదుర్తి ఈ స్వరూపం చూపించాడు. హెలికాప్టర్ డ్రామాను భలే రక్తి కట్టించాడు. జగనన్న హెలికాప్టర్ను చుట్టుముట్టాలి, గోల గోల చెయ్యాలి, చివరికి తప్పు పోలీసుల మీదకి నెట్టాలి అని గట్టిగానే ప్లానింగ్ చేశారట. అంతా స్క్రిప్ట్ ప్రకారం బాగానే చేశారు. కానీ తోపుదుర్తి ఓవర్ యాక్షన్తో పోలీసులు కేసులు ఎట్టారు. హెలికాప్టర్ డ్రామా గుట్టురట్టు చేసేందుకు తోపుదుర్తిని అరెస్టు చేయాలని పోలీసులు రెడీ అయిపోనారు. కానీ అరెస్టును ముందే పసిగట్టేసిన తోపుదుర్తి తప్పించుకున్నాడు. కాదు కాదు, కొంతమంది కావాలని తప్పించారట, పరారయ్యాడని చెప్పారట. కానీ నిన్నో మొన్నో Thopudurthi Prakash Reddy రీల్స్ చేస్తూ Hyderabad లో తిరుగుతూ సోషల్ మీడియాలో వీడియోలు ఎట్టాడు. అవన్నీ చూసి పోలీసు బాసులకు మాచెడ్డ చిరాకు వచ్చేసినదట. ఇంత బహిరంగంగా వీడియోలు చేస్తా తిరుగుతున్నాడు, అట్ట ఎట్ట పరారయ్యాడని చెప్పారని డీజీపీ ఆఫీస్ నుంచి కూడా ఫోన్లు వచ్చాయట. అర్జెంటుగా తోపుదుర్తిని అట్టుకొని తోలు తీయాల్సిందే అన్నట్టు కేకేశారట. అంతా చూస్తుంటే రెచ్చిపోయిన తోపుదుర్తికి ఇప్పుడు జనకు జనకు పాయల బాజే గట్టిగానే అవుతుంది అనుకుంటున్నారు. మరి లేకపోతే జగనన్న వస్తున్నాడంటే చాలు డ్రామా మొదలెట్టేస్తున్నారు. అన్న కోసం ఎల్లు ఎత్తిన అభిమానం, అన్న కోసం ఏడుస్తున్న అభిమాన లోకం, అన్న కోసం అన్నం తినని సిన్నారులు అని ఇట్ట టీవీ సీరియల్ చూపిస్తున్నారు జనాలకు. శవాల మీద పేలాలేరుకున్నట్టు శివరాజకీయం చేస్తూ నడి రోడ్డు మీద డ్రామాలు ప్రదర్శిస్తున్నారు. తోపుదుర్తిని అరెస్టు చేసి బొక్కలో ఎడితేనన్నా ఇట్లాంటి కళ్ళబొల్లి డ్రామాలన్నీ ఆగుతాయి అనుకుంటున్నారట జనాలు. ఏటైనా డ్రామాలు చేయాలంటే మాత్రం వైసీపీ లీడర్లేనండి. జగనన్న కోడికత్తి డ్రామా, విజయవాడలో గులకరాయి డ్రామా, మొన్న హెలికాప్టర్ డ్రామా, అన్నీ సూపర్ హిట్లే. కానీ గాలికి పోయే కంపలు ముడ్డికి తగిలించుకున్నట్టు మొన్న ఆ గోరంట్ల మాధవ్ అనవసరమైన ఈ విషయంలో ఏలెట్టి బొక్కలోకి వెళ్ళాడు. ఇక ఇప్పుడు తోపుదుర్తి అవసరం లేని ఈ విషయంలో ఓవర్ యాక్షన్ చేసి బొక్కలోకి వెళ్ళే పరిస్థితి తెచ్చుకున్నాడు. అన్నకు తగ్గ తమ్ముళ్ళు.